గుంటూరు గంటాలమ్మ చెట్టువీధిలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా సోమవారం అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. గజలక్ష్మీదేవి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. దసరా మహోత్సవాలను పురస్కరించుకొని అందమైన రూపంలో ఆలయ ప్రాంగణాన్ని ముస్తాబు చేశారు. 9 రోజుల పాటు జరిగే దసరా మహోత్సవాల్లో భక్తులు కుటుంబ సమేతంగా పాల్గొని దైవ దర్శనం గావించాలని ఆలయ కమిటీ ప్రతినిధులు, పండితులు తెలిపారు.
నవరాత్రి మహోత్సవంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులై అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదమును స్వీకరించి అమ్మవారిని అనుగ్రహాన్ని పొంది అమ్మవారి యొక్క కృపకు పాత్రులై అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరందరూ కూడా వస్తారని మీ యొక్క ఆనందాన్ని, మీ యొక్క అనుగ్రహాన్ని, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారని చెప్పేసి మేమంతా ప్రార్థిస్తున్నాం.
జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి. 163వ సంవత్సర దసరా వేడుకలు రంగరంగ వైభవంగా జరుగుతుంది. కైలాసం నుంచి కొండలు, కేదార్నాథ్ నుంచి కొండలు, బద్రీనాథ్ నుంచి కొండలు, ఇవన్నీ కూడా ఈ అమ్మవారి గుడి మొత్తం కూడా కొండల రూపంలో కట్టేశాము. అష్టాదశ పీఠాలు కూడా అమ్మవారి మధ్యలో, కొండల మధ్యలో ఎంతో దివ్యపరంగా బ్రహ్మాండంగా వెలుగుతున్నారు. ఈ రోజు అలంకారం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని జగన్మాత ఆదిపరాశక్తి గజలక్ష్మి అలంకారంతో అమ్మవారు వైభవంగా కనిపిస్తున్నారు. పురజనులు అందరూ కూడా వచ్చి, భక్త మహాశయులు వేలాది మందిగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకువెళ్లాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.